శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనకు శ్రావణ మాసం ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది కదా. అందరూ శివ పూజలు కానీ ఎన్నో గౌరీ వ్రతాలు చేస్తుంటారు కదా, వరలక్ష్మి వ్రతాలు కూడా చేస్తుంటారు కదా. అయితే ఈరోజు నేను ఒక చిన్న మనం ఇంట్లో ఒక ముడుపు ఎలా కట్టుకోవాలి అంటే, ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి మాకు, అంటే ఇంట్లో వాస్తు దోషాలు కూడా ఉన్నాయి అంటున్నారు కదా. అయితే ఈ వాస్తు దోషాలు ఉన్న వాళ్ళకు, అదేవిధంగా మాకు ఈ వాస్తు దోషాల వల్ల కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో అనుకున్న పనులు నెరవేరుతలేవు అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఈరోజు నేను ఒక ముడుపు చెప్తాను. ఈ ముడుపు మీరు శనివారం రోజు కట్టుకోండి. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా ఈ వాస్తు నుంచి వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకు వాస్తు ఒక చిన్న యంత్రాలు ఉంటాయి కదా, ఆ యంత్రాన్ని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మీరు చాలా వీడియోలో యంత్రాలు పెట్టుకోవద్దు యంత్రాలు పెట్టుకోవద్దు అంటున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు యంత్రం గురించి చెప్తున్నారు అని డౌట్ వస్తుంది కదా. సరే, దాని గురించి కూడా నేను తెలియజేస్తాను. మనం ఏ యంత్రాలు పెట్టుకోవాలి, ఏ యంత్రాలు పెట్టుకోకూడదు అనేది. నేను కేవలం కులదేవతలవి మాత్రము యంత్రాలు ఉండవు, అవి పెట్టుకోకూడదు అన్న. మనం ఏ దేవత యంత్రమైనా మనము ఒక పరిమితి మించి పెట్టుకోవాలన్నమాట, అంటే పరిమితి మించకూడదు అనమాట. అయితే అంతకన్నా ముందు నాకు అంటే నా ఆనందం కూడా ఇప్పుడు ఎంతోమంది నాకు అంటే ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఎంతోమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. సరే, నా ఆనందాన్ని కూడా వాళ్ళతోటి పంచుకోవాలి. ఎందుకంటే ఒక దేవుణ్ణి మనము ఏ విధంగా నమ్మాలి అనేది చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నేను చెరువు గట్టుకు పోబట్టి 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాలలో ప్రతి అమావాస్యకు పోతుంటా. అయితే నేను ఎప్పుడూ ఒక్కని పోయినా ఎవరైనా వచ్చినా చెరువు గట్టులో ఏదో ఒక మూలన అంటే ఏదో ఒక మూలన ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ నతికి ఆ దేవుని మీద భారం వేసుకొని వస్తూ ఉంటుంది కదా. అయితే ఏ ఒక్క రోజు కూడా నాకు అంటే నేను అనుకున్న పనులు కూడా చాలాసార్లు కాలేదన్నమాట. నేను దేవుని నమ్ముకొని అనుకున్నా కానీ అమావాస్య రాగానే నాకు పోవాలనిపించడము, ఒకవేళ డబ్బు ఆ అమావాస్యకు అక్కడ పోవడానికి డబ్బులు లేకున్నా ఏదో విధంగా ఆ డబ్బులు రావడము, ఇట్లా పోవడము. అంటే ఒక దేవుని నమ్ముకుంటే ఆ దేవుడు మనని ఏ విధంగానన్నా కాపాడుతాడు, మన మధ్యలో వదిలేయకూడదు అనమాట. నేను కూడా చూడండి, నాకు ఎన్నో సమస్యలు వచ్చినాయి అనమాట. అంటే పోబుద్ధి నాకు అంటే నేను అనుకున్న పని కానప్పుడు ఏం పోదాము ఊకే అనుకున్నా కానీ అమావాస్య రాగానే మళ్ళీ స్టార్ట్ అయ్యేది, పోవాలి పోవాలి పోవాలి, ఏదో ఆయన పిలుస్తున్నట్లు ఇట్లా అనిపించేది కదా. కానీ ఈరోజు నిజంగా మాకు 2 అమావాస్యలే కదా, పోయిన నెల అమావాస్య, ఈ చాలామంది ఈ వీడియో రూపంలోనూ అంటే ఈ వీడియో రూపం కూడా నాకు ఆ దేవుడిచ్చిన, ఆ పార్వతీ పరమేశ్వర్లు ఇచ్చిన ఆజ్ఞతోటే నేను వీడియోలు చేస్తున్నా కదా. అయితే ఆ దేవుడు ఇచ్చిన వరమే అనుకుంటున్నా నేను. చాలామంది నన్ను గుర్తుపడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు వాళ్ళకున్న సమస్య. ఒకప్పుడు నేను గతది సంవత్సరాలు కానీ గత నెలలు కానీ తలుసుకుంటే నేను ఎవ్వరికీ తెలియదనమాట. ఇప్పుడు చెరువుగట్ల చాలామంది, కొంతమంది ఏమో సరే కొంచెం క్లోజ్గా మాట్లాడేటోళ్ళేమో వచ్చి మాట్లాడుతున్నారు, కొంతమంది చూసి అయ్యో వీడియోలో చెప్తుంటాడు స్వామి మంచి చెప్తున్నాడు అని అనుకోవడము, ఇవన్నీ నేను విన్నా. ఇంకా కొంచెం సమస్యలు ఉన్న వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడడం, కొంతమంది పలకరియడము, ఇట్లా నాకు చాలా అంటే నేను నిజంగా కోరుకునేది ఈ సంతోషం అయితే కాదు. నేను అందరి నుంచి కోరుకునేది ఈ నాకు ఎప్పుడు అంటే నేను ఒక అంటే నేను మీరు ఏ దేవునైనా నమ్ముకోండి, నేను శివయ్యనే నమ్ముకోండి, చెరువుగట్టు శివయ్యనే నమ్ముకోనని మీ ఇష్టం. మీ ఇంటి దేవుడన్నా మీరు వెంకటేశ్వర స్వామిని నమ్ముతారా, నరసింహస్వామిని నమ్ముతారా, ఇంకా ఏదైనా అమ్మవార్లు నమ్ముతారా, మీ ఇష్టం, అది మీకే వదిలే. మీరు ఏ దేవుని మీద నమ్ముతున్నారో ఆ దేవుని మీద పూర్తి విశ్వాసంతో ఉండండి. ఏదో కొంచెం కష్టాలు రాగానే వదిలేద్దాము, ఈయన నమ్ముకుంటే ఇట్లే ఉంది అనుకుంటే దేవుడు మనకు పరీక్ష పెడతాడు. మనం అదే విధంగా ఆయన నమ్ముకుంటే ఏదో ఒకరోజు మనకు మంచి పేరు మాత్రం తెస్తాడు, ఏదో ఒక రూపంలో. నేనే చెప్తున్నా కదా, నా జీవితంలో ఒకప్పుడు నేను చెరువు గట్టుకు పోతే ఒక మూలన పండుకొని వచ్చేటోని. ఈరోజు కనీసము నాకు 25% చెరువు గట్టుకు వచ్చేవాళ్ళు ఇప్పుడు గుర్తుపడుతున్నారు కదా, మాట్లాడాలని ట్రై చేస్తున్నారు, వస్తున్నారు కదా. అంటే దేవుడు ఆజ్ఞనే కదా. కాబట్టి నేను కూడా దయచేసి మీకు అందరికీ చెప్తున్నాను, నన్ను గుర్తుపట్టడము, నాతోటి మాట్లాడడము, ఇవన్నీ నాకు అహంకారాన్ని తెచ్చిపెడతాయి. నేను ఎప్పుడూ ఆ విధంగా సరే మీరు చూసినా పలకరించినా పలకరించకపోయినా మీరు దేవునిపై భారం వేసుకోండి. మీరు నాకు చెప్పాల్సిన మీ నాకు నిజంగా మీ నుంచి నేను సంతోషాన్ని కోరుకునేదంటే, నేను ఈ దేవుని నమ్ముకున్నా, నాకు మంచి జరుగుతుంది, మీరు చెప్పినట్లు ఈ జపం చేస్తున్నా, ఈ ధ్యానం చేస్తున్నా, దేవుని ఇలా పూజిస్తున్నా, నా జీవితంలో మంచి జరుగుతుందని అన్నప్పుడే నాకు నిజమైన ఆనందం. కానీ ఏదో మీరు వచ్చి నన్ను పలకరియడము, లేకపోతే ఏదో చేయడము, మీరు పలకరియకపోయినా నాకు సంతోషమే. కానీ మీరు అలా చెప్తేనే నాకు పూర్తి విశ్వాసము, ఆ దేవుని కూడా నాకు నిజంగా దైవానుగ్రహం మీ పైన కూడా ఉన్నట్టు. నేను కోరుకునేది నాకు నిజమైన సంతోషం అప్పుడు. కానీ మీరు ఇట్లా రావడము చేయడం ఇవన్నీ నా అహంకారాన్ని, అంటే నా గొయ్యి నేనే తవ్వుకున్నట్లు అవుతుంటుంది. కాబట్టి చాలామందికి అంటే సరేలే, ఎవరికైనా ప్రేమ, కొన్ని మంచి మాటలు విన్నప్పుడు ఒకరి మీద ప్రేమ అనేది పుడుతుంది, పలానా గురువు అని ఉంటుంది కదా. అయితే ఇంకొక కొంచెము అయితే ఆ సంతోషంతో పాటు ఇంకొక నాకు అంటే నా విలువ తగ్గించే వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తారని నాకు అర్థమైపోయింది.
నిజానికి చెప్పాలంటే ఇప్పుడు అక్కడికి వచ్చే వాళ్ళు సరే నా దగ్గరికి వస్తున్నారు కదా, నేను ఎవరికి అక్కడ అంటే ఎవరితోటి డబ్బులు అడగలేదు, ఎవరితోటి. అయితే ఎవరో నా సబ్స్క్రైబర్ అయితే కారు, ఎవరో ఒకరు నా సబ్స్క్రైబర్ అంటే వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళను వాళ్ళ వీడియోస్ కూడా చూడలేదంట, పలానా ఆమె చెప్పిందా అని వాళ్ళు నా దగ్గర వచ్చిండ్రు. వాళ్ళు నా విలువ తీసిపోయిండ్రు, అంటే డబ్బు విషయంలో విలువ తీసిండ్రు. నేను ఇప్పుడు చాలామంది నా దగ్గరికి వచ్చిండ్రు, వాళ్ళు ఏదో సమస్య చెప్పుకో, అయినా నేను డబ్బులు అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. కానీ వీళ్ళకి ఏం బుద్ధి పుట్టిందో నాకైతే అర్థం కాలే. వీళ్ళు ఎందుకు డబ్బులు పెట్టిండ్రో కూడా నాకు అర్థం కాలే. అంటే వీళ్ళ కర్మ ఎలాగుందంటే, ఇది వీడియోలో చెప్పాలా చెప్పకూడదో నాకు తెలియదు, కానీ కాకపోతే ఇలా చెప్తేనన్నా వాళ్ళు సరే వాళ్ళు వీడియో చూస్తే కాస్త మారుతారని నా అభిప్రాయం, అంతేగాని వాళ్ళని తక్కువ చేయాలని కాదు. ఎందుకంటే నాతో వాళ్ళకు ఇప్పుడు ఒక గురువు గారి దగ్గరకు పోతున్నామంటే గురువు ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటారు కదా ఎవరే కానీ. వాళ్ళు మరీ చీఫ్గా నన్ను నా దగ్గర ఇద్దరు మనుషులు వచ్చినారు, వాళ్ళు మళ్ళీ చాలా ఏజ్ వాళ్ళది, చాలా ఏజు. వాళ్ళు పోయే వాళ్ళు సరే అడిగిపించుకున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు అడిగిపించుకున్నారు, ఏ విధంగా ఉంది అవంతా వాళ్ళ దగ్గర ఒక అర్ధగంట టైం తీసుకున్నారు. అర్ధగంట టైం తీసుకొని కూడా లాస్ట్ పోయే ముందు 70 రూపాయలు ముందర పెట్టి పోయారు. అది కూడా మనము అంటే మన హిందూ సంప్రదాయం ప్రకారము 7 అనే అంకెను మనం పలకనే పలకము. ఆ 70 రూపాయలు ఇద్దరు కలిసి 70 రూపాయలు ఒక్కరే పెట్టిన మళ్ళీ. అంటే కొంతమందికి ఈ విధంగా కూడా కర్మ అనేది అంటే అంత దేవుడి దగ్గరకు వచ్చినా కానీ వీళ్ళ కర్మ అనేది ఇంకా తగ్గలేదని నాకు అర్థమయ్యింది. ఇట్లా కూడా అంటే ఇంతసేపు వాళ్ళకన్నా కనీసము ఇంతసేపు చెప్పించుకున్నాము, అన్నీ చెప్పిండు వాళ్ళు, మళ్ళీ నేను చెప్పిన దానికి అన్న అవును ఇట్లుంది అట్లుంది అని వాళ్ళే ఒప్పుకున్నారు. సరేనే ఇష్టం నా మాటలు ఇష్టం లేకపోతే లేచిపోవాలి, అంతేగాని ఎటు కాకుండా 70 రూపాయలు పెట్టి ఇద్దరు మనుషులు చెప్పించుకొని అర్ధగంట సేపు కూర్చోబెట్టుకొని అన్నీ అడిగి ఈ 70 రూపాయలు పెడితే ఎలా తీసుకునే అంటే ఇది 7 అనే సంఖ్య మన సాంప్రదాయంలో అసలు కాదు, వాళ్ళకి ఎలా పెట్టి అంటే వాళ్ళ కర్మ ఇంకా ఉందని అర్థం అన్నమాట. అంటే వాళ్ళ కర్మ ఇంకా తొలగలేదు కాబట్టి వాళ్ళు ఆ 70 రూపాయలు పెట్టిపోయిండ్రు, ఎటు కాకుండా పెట్టిపోయిండ్రు కాబట్టి అసలు నాకు పెట్టకున్నా అవసరం లేదు. నేను ఎంతో ఇప్పుడు చాలా మంది అక్కడ కలిసిన వాళ్ళు అడిగిండ్రు మాకు సమస్య, నేను వాళ్ళని అడగలే వాళ్ళు నన్ను అడగలే. అయినా నేను మంచిగా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఉండాలనే కోరుకున్నాను. కానీ వీళ్ళకి నేను ఎలా కోరుకోవాలో కూడా నాకే అర్థం కాదు. అంటే నేను అవి చూసినప్పుడే నాకు అంటే ఇంకా నా ఫేస్లో మారిపోయింది అనమాట. వాళ్ళు పెట్టకుండా సంతోషంగా ఉండే నాకు, కానీ పెట్టి ఎటు కాకుండా చేసిపోయిండ్రుగా. అంటే ఇంత విలువ తక్కువ. ఇప్పుడు అక్కడ కొలుపులు చెప్తారు కదా, కొలుపులు చెప్పే వాళ్ళు ఒక్కొక్కరు 100 రూపాయలు తీసుకుంటారు. అయితే 2-3 ముక్కలు చెప్తారు, నువ్వు ఇచ్చిన 100 రూపాయలకి ఇదే చాలంటారు, లేచి పంపిస్తారు.
అంతసేపు కూర్చొని అసలు అంటే నాకు డబ్బు విషయం కాదు, మీరు తప్పుగా అనుకోకండి. సరే మీరు తప్పుగా అనుకున్నా నాకు పర్వాలేదు, ఎందుకంటే నేను ఒక గురువుని, నాకు ఇంత అంత ఆశ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా మంచి చెప్తే ఆశ అనేది ఉంటుంది కదా. కానీ నేను ఆశ అనేది మీ మీద పెట్టలే కదా. నేను నాకు ఇంత కావాలని నేను ఎప్పుడూ అడగను ఇవి చెప్పినవి. అట్లా అంటే ఇప్పుడు ఫోన్లలో రోజు ఇద్దరు ముగ్గురు ఫోన్ అంటే రోజు ఇద్దరు ముగ్గురు మళ్ళీ మళ్ళీ ఫోన్ రిపీట్గా ఫోన్ చేస్తుంటారు. అయినా సరే మీరు ఒకసారి చేసిండ్రుగా మళ్ళీ ఎందుకు చేసిండ్రు అని నేను వాళ్ళకు అనొచ్చు, మీరు ఇన్నిసార్లు చేస్తున్నారు కదా. కొంతమంది అయితే చిన్న విషయానికి ఫోన్ చేస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకు కూడా నేను కరెక్ట్ సమాధానం ఇస్తా. అంటే మీరు ఇన్నిసార్లు చేసిండ్రు కదమ్మా, మీరు డబ్బులు వేయండి అని అడగొచ్చు, నేను డబ్బులకు ఆశపడేవాడిని అయితే. కానీ కాదు, అయినా నేను నాకు కావాల్సింది ఒక్కటే, మీ నుంచి నా సబ్స్క్రైబర్స్కు నేను కోరేది ఒక్కటే, నేను మీకు మీరు మీకు అంటే మీరు నమ్ముతున్న దేవునిపై మీరు నమ్మకం పెట్టుకోవాలి. అందుకే ఇప్పుడు నేను డబ్బుకు ఆశపడిన అనుకోండి, మీకేమనిపిస్తుంది అంటే అయినా డబ్బుల ఆశ, ఏ దేవుని నమ్మ అని దేవుని మీద నమ్మకం కోల్పోయే పనులు నేను చెయ్యను అనమాట. మీకు మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను చెప్పడానికి రెడీగా ఉన్నా, నాకు తెలియకుండా నేను తెలుసుకొని చెప్పడానికి కూడా నేను రెడీగా ఉన్నా. కాబట్టి మీరు ఉపయోగించుకొని మీ జీవితాలు మంచి, అది కూడా మీరు మంచి పనులు చేయాలి, మంచిగా ఉంటేనే మీకు మంచి జరుగుతుంది. కానీ మీరు ఏదో మంచి చేసి మా ఇష్టం వచ్చినట్లు ఆట ఆడతామా అంటే అది కుదరదు. కాబట్టి అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళు 70 రూపాయలు పెట్టింది అనేది నాకు విచిత్రంగా అనిపించింది. అంటే వాళ్ళ కర్మ అనేది, అంటే ఒక్కొక్కసారి మన కర్మ ఎలా ఉంటుంది అంటే ఎంత పెద్ద దేవుడి దగ్గరికి పోయినా వాళ్ళ కర్మ అనేది తొలగదు, అది ఎప్పుడు తొలగాలో అప్పుడే తొలగుతుంది. కాబట్టి దయచేసి ఇంత చీఫ్గా మాత్రము మీరు డబ్బులు పెట్టకున్నా పర్వాలేదు నాకు. నేనైతే ఈ కంకణ ఇప్పుడు చేతి కడాలు వేసిన అవి వేసిన ఈ గ్రహపాటి బిళ్ళలు వేసినా డైరెక్ట్ నేనే వాళ్ళని అమౌంట్ అడుగుతా, నేను ఇంత అమౌంట్ ఇస్తేనే నేను వేస్తా, లేకపోతే ఇయ్యను అని సాఫ్గా చెప్పేస్తా. కానీ ఇట్లా చిన్న చిన్న విషయాలు అడిగితే, మా సమస్యలు అడిగితే నేను వాటికి ఎప్పుడు డబ్బులు అడగలేదు, ఎవరినీ అడగలేదు. నేను వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి వాళ్ళకు ఏదో చెప్పినా కానీ, అంటే ఇప్పుడు ఎందుకు చెప్పారు వాళ్ళు 70 రూపాయలు ఇచ్చినందుకు నాకు బాధగా లేదు, వాళ్ళు 70 రూపాయలతో నాకు ఏం రాదు. కాకపోతే కర్మ అనేది అంటే ఎంత దేవుని నమ్ముకొని వచ్చినా కానీ మన ప్రవర్తన కూడా, మన ప్రవర్తన బట్టే మన కర్మ అనేది ఉంటుంది. వాళ్ళ బుద్ధి అది కాబట్టి వాళ్ళు ఏదో సరే 100 రూపాయలు పట్టండి పట్టినా కానీ సంతోషంగా అహో వీళ్ళు మంచోళ్ళు కదా అని నాకు అనిపిస్తుంది, నాకు మంచోళ్ళు ఏదైనా చెప్పాలని ఎటు కాకుండా వాళ్ళు పెట్టిండ్రు అంటే నాకు కూడా విచిత్రంగా అనిపించింది అనమాట. కాబట్టి నేను చెప్తున్నా, మరీ అంత చీప్గా చూసేయకండి. అట్లా చీఫ్ బుద్ధులు కూడా మీకు కూడా, ఎందుకంటే ఎన్నో ఖర్చులు పెడతాం ఒక గురువు గారికి ఇవ్వడానికి వెనక్కి పోతున్నారు అంటే ఇంకా వాళ్ళది ఏందో వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఇంకా నేను అంతకుమించి ఎక్కువ చెప్పను. అయితే ఈరోజు ఈ ముడుపు ఎలా కట్టుకోవాలో కూడా నేను చెప్తా చూడండి.
మీరు శనివారం రోజు మనకు చిన్నది మత్స్య యంత్రం అనేది దొరుకుతాయి, పెద్దవి కాదు. మనకు అరచేతి ఉందా, ఈ అరచేతి ఉంటుంది కదా ఇంటి యజమాని. మనము అంటే ఇంట్లో విగ్రహాలము బొటనవేలు మించకూడదు అంటారు. అయితే యంత్రాలు మాత్రము ఇది కూడా మనము ఈ కులదేవత యంత్రాలు ఇంట్లో పెట్టుకోకూడదు. అదే నేను చెప్తున్నా, కులదేవతలకు యంత్రాలు అనేటివి ఉండవు కాబట్టి కులదేవత కాదు, మనకు విష్ణుమూర్తి మత్స్య యంత్రము అంటే విష్ణుమూర్తి కదా. మన అంటే యజమాని చేతి సైజు ఉన్న యంత్రాలు ఇంట్లో పెట్టుకుంటేనేమో ఎవరైనా పెట్టుకున్నారనుకోని వాళ్ళు రోజు అంటే ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి ఆ యంత్రానికి. ఈ చిన్న చిన్న యంత్రాలు ఉంటాయి మనకు, అంటే చిన్నవి ఈ ఇంచు ఈ ఇంచున్నర అంతే, ఇంకంతకు మించి అంటే పెద్దగా ఉండకూడదు అన్నమాట యంత్రాలు. చిన్న యంత్రాలు మనకు మత్స్య యంత్రాలు ఇంచు కూడా ఉంటాయి చిన్నవి, మరి ఇవి పాకెట్లో పెట్టుకోవడానికి అని ఇస్తుంటారు అయ్యగారులు. అంత చిన్న యంత్రం తెచ్చుకోండి, మనకు ఇంచు ఉంటుంది అంతే, ఇంచే ఉంటుంది. ఆ చిన్న యంత్రాలు ఇంచు ఇంచున్నర యంత్రాలు ఉంటాయి, ఇవి మనం పెట్టుకోవచ్చు, తప్పేముండదు. చెప్పిన కదా మనకు ఇంటి యజమాని అరచేయి, ఈ అరచేయి సైజు ఉంటే మనము ఇంట్లో పెట్టుకుంటే రోజు ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఇంట్లో కూడా అంటూ ముట్టు అవన్నీ మనము నియమాలు పాటించుకోవాలి. ఈ చిన్న యంత్రాలకు ఏం తప్పు ఉండదు, పెట్టుకోవచ్చు. కులదేవతలై మాత్రం ఇంట్లో కులదేవతలకు యంత్రాలు ఉండవు. వాళ్ళకు అంటే ఈ మధ్య పెడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారులే కానీ వాళ్ళకైతే యంత్రాలు ఉండవు. నేను అవి మాత్రమే పెట్టుకోవద్దు అని చెప్తున్నా. మనకు విష్ణుమూర్తివి కానీ అమ్మవారివి కానీ యంత్రాలు పెట్టుకోవచ్చు. పెట్టుకున్న వాళ్ళు కొన్ని నియమాలు పాటించుకుంటే మంచిగా ఉంటుంది. లేదా చిన్న యంత్రము అయితే సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఈ ముడుపు కట్టుకోండి. మాకు సొంతం ఇల్లు ఉంది అనుకున్న వాళ్ళు మీరు శనివారం రోజు ఒక ఎర్రని లేదా ఒక ఆకుపచ్చది, మన పసుపు కలర్ ఉంటుంది కదా, పసుపు కలరు ఒక జాకెట్ బట్ట తెచ్చి, కాటన్ అయినా పర్వాలేదు ఏదైనా పర్వాలేదు, ఒక జాకెట్ బట్ట తెచ్చి పరచుకోండి దేవుడి ముందు, విష్ణుమూర్తి ముందు. మీకు వెంకటేశ్వర స్వామి అయినా సరే, రాముడైనా సరే, ఎవరు ఏదో ఒకటి విష్ణుమూర్తి అవతారంలో ఏదో ఒక ఫోటో ముందు కూర్చొని మీరు మీ కూర్చొని ఈ పచ్చది జాకెట్ బట్ట పరిచి కింద దేవుడి ముందర పరిచి ఒక కొబ్బరికాయ మనకు బూజు తీయండి, అంటే నార తీయని కొబ్బరికాయ మంచిగా ఉండేది. లేదు అనుకున్న వాళ్ళు కొబ్బరి బోండం అయినా సరే, పచ్చ బోండం అయినా సరే, లేకపోతే కొబ్బరికాయ తో అంటే పీచు తీయండి, ఇది మంచిది పొడవుగా ఉన్నది తెచ్చుకొని మీరు ఒక సెంటు, గవ్వలు, 2 గవ్వలు, 3 గోమతి చక్రాలు, ఈ చిన్న యంత్రము, సెంటు, జవ్వాది, పచ్చకర్పూరము ఇట్లా తీసుకొని అన్నీ దాంట్లో పోయండి. మీరు మీకు ఏ ముందుగా మీరు ఈ యంత్రం ముందుగా బట్ట పైన మీరు కొద్దిగా కుంకుమ, అదేవిధంగా పసుపు, కుంకుమ పసుపు వేసి దాని మీద యంత్రం పెట్టి, మళ్ళీ యంత్రం మీద మీరు పచ్చకర్పూరం వేసి, అదేవిధంగా ఇంత పసుపు ఇంత కుంకుమ వేసి గవ్వలు వేసి, మళ్ళీ ఈ ఇది గవ్వలు గోమతి చక్రాలు, 2 గవ్వలు 3 గోమతి చక్రాలు వేసి దాంట్లో వేసిన తర్వాత ఈ సెంటు ఉంటుంది కదా, సెంటు కొద్ది కొద్దిగా బట్ట మొత్తం చిలకర ఇచ్చిన తర్వాత మీరు ఈ కొబ్బరికాయను ఆ యంత్రం మీద పెట్టి మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. స్వామి, మా ఇంట్లో పలానా వాస్తు దోషాలు ఉన్నాయంట, ఈ వాస్తు దోషాల నుంచి మాకు ఇబ్బంది తొలగించండి, మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా మాకు అంటే మాకు మంచి జరిగేలా చూడండి, మాకు పలానా అప్పులు అవుతున్నాయి, అప్పులు కాకుండా చూడండి, మా బుద్ధి మారేటట్లు చూడండి అని మొక్కుకోవాలి ఫస్ట్. అప్పులు అవుతున్నాయి అంటే మన బుద్ధి సరిగా లేకనే అప్పులు అవుతాయి కాబట్టి ఫస్ట్ నా బుద్ధిని ఒక కంట్రోల్లో పెట్టు అని, మా ఇంట్లో వాళ్ళందరి బుద్ధి మంచిగా ఉండేటట్లు చూడు అని ఆ కొబ్బరికాయను మీరు ముడుపులాగా కట్టి కట్టి మీరు అది దేవుడి దగ్గర పెట్టి మరుసటి రోజు ఆ రోజు మొత్తం అంటే అక్కడే పెట్టి మీరు ఆ కొబ్బరికాయ ముడుపుకు మీరు ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని లాస్ట్కు సెంటు ఉంటుంది, ఆ సెంటు బట్టకు మొత్తము పూయండి. పూసిన పచ్చకర్పూరము ఎక్కువనే వేయండి, ఎందుకంటే కొద్దిగా వారం రోజుల వరకు అది స్మెల్ బాగా రావాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసి మరుసటి రోజు ఉదయము మళ్ళీ మీరు ఒకసారి స్నానం చేసి ఆ ముడుపుని తీసుకొచ్చి మీరు ఇంటి బయట సింహద్వారము పైన కట్టండి. ఇట్లా కడితే మీకు ఇలాంటి ఇబ్బందులన్నీ తొలుగుతాయి. ఇంకొకటి అయితే ఇది సొంతం ఇంటి ఉన్నవాళ్ళు, మళ్ళీ మేము రెంట్కున్నాం కదా మా పరిస్థితి ఏంటిదంటే మీరు చిన్నది ఒకటి ఇత్తడి ప్లేటు, చిన్నది ఇత్తడి ప్లేటు తీసుకొని దాంట్లో నీళ్లు పోసి కొద్దిగా పచ్చకర్పూరము చిలకరేయండి. నీటిలో చిలకరించి మనకి ఈ యంత్రం ఉంది కదా, ఈ యంత్రాన్ని అంటే ఈ ప్లేట్ కూడా మీరు కూడా దేవుని రూమ్లోనే పెట్టుకోవాలి. దేవుని రూమ్లో ఒక సైడ్ పెట్టుకొని, లేదా మీరు విష్ణుమూర్తి ముందరనే పెట్టుకోవాలి. అంటే వెంకటేశ్వర స్వామి ఏదో ఫోటో పెట్టుకుంటారు కదా, ఆయన అవతారాలు ముందు పెట్టుకొని మీరు ఈ యంత్రాన్ని చేతిలో పెట్టుకొని మీరు కూడా ఇదే విధంగా సంకల్పం చెప్పుకోవాలి. మాకు అప్పులు అవుతున్నవి, మా బుద్ధిని మార్చండి, మా ఇంట్లో వాళ్ళ బుద్ధి అందరి బుద్ధి మంచిగా ఉండాలి, మాకు కొన్ని మేమైతే రెంట్కుంటున్నాము, అయినా మాకు ఏ వాస్తు దోషాలు మా మీద అంటుకోకుండా మాకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మంచి చేయండి. మళ్ళీ స్వామికి సంకల్పం చెప్పుకొని ఆ యంత్రాన్ని ఆ నీళ్ళలో వదిలేసేయండి. అయితే మీరు ఈ నీటిని రోజు మారుస్తూ ఉండాలి. ఈ నీటిని ఏం చేయాలంటే మీరు రోజు ఇల్లు తుడుస్తారు కదా, ఇల్లు తుడిచేటప్పుడు మీరు ఏ బకెట్ అయితే పడతారో ఈ నీటిని ఆ బకెట్లో పోసుకొని మళ్ళీ కొత్త నీళ్లు నింపి మీరు దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఆ నీటితోటే మీరు ఇంటిని శుద్ధి చేసుకుంటూ రావాలి. ఇట్లా మేము రోజు కొంతమంది రోజు ఇల్లు తుడుచుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే మీరు స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీళ్ళలో ఆ నీటిని పోసుకోండి. మీరు స్నానం చేసే నీటిలోనైనా పోసుకోండి. ఇంటి శుద్ధి చేసుకుంటేనేమో ఇంటి లోపల నుంచి వచ్చే వాస్తు దోషాలు మీకు అంటవు. మీరు ఎవరైతే ఈ నీటిని పోసుకొని స్నానాలు చేస్తారో వాళ్ళకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు జరగకుండా ఆ విష్ణుమూర్తి అనేది కాపాడుతుంటాడు. కాబట్టి ఈ చిన్న యంత్రం, మళ్ళీ పెద్ద యంత్రాలు వద్దు, చిన్న యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకోండి. ఈ విధంగా చేస్తూ రండి. మీకు చూడండి, మీకు నెల తిరగ లోపలనే మీ ఇంట్లో చాలా ప్రశాంతత ఉంటుంది. ఈ అప్పులు చేయదామనే బుద్ధి మీకు రాదు. అంటే అనవసరమైన అప్పులు ఎందుకులే అని అనిపిస్తుంది అనమాట. ఈ చిన్న ముడుపు కట్టుకోండి. అదేవిధంగా ఈ రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేయండి, మీకు అంత మంచి జరుగుతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.